హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ పట్టు పురుగుల పెంపకం. పట్టు పురుగుల పెంపకం. పట్టు పురుగులు మనం చూసే ఉంటాం కదా, దీనిని సెరికల్చర్ అంటారు. ఇలా పెంచడాన్ని సెరికల్చర్ అంటారు. దీని యొక్క శాస్త్రీయనామం, సైంటిఫిక్ నేమ్ ఏంటి? బాంబెక్స్ మోరీ. గుర్తుపెట్టుకోవాలి, బాంబెక్స్ మోరీ. పట్టు పురుగు అనేది ఒక రకమైన గొంగలి పురుగు. గొంగలి పురుగును చూసే ఉంటారు కదా, పట్టు పురుగు అనేది ఒక రకమైన గొంగలి పురుగు. ఈ పట్టులో ఉండే ప్రోటీన్ ఏంటి అని అంటే సెరిసిన్ ఫైబ్రిన్. పట్టులో ఉండే ప్రోటీన్ సెరిసిన్ ఫైబ్రిన్. ఈ పట్టు పురుగు విడుదల చేసే లాలాజలం నుంచే ఈ పట్టు స్రవిస్తుందంట. సో ఈ యొక్క పట్టు పురుగు లాలాజలం నుంచి పట్టు అనేది స్రవిస్తుంది. ఈ పట్టు, ఈ కాయలను ఏమంటారంటే కుకూన్స్ అంటారు. ఈ పట్టు కాయలను కుకూన్స్ అంటారు. పట్టు మొత్తం 4 రకాలు. అవేంటి అంటే ఈరీ పట్టు, టస్సార్ పట్టు, మల్బరీ పట్టు, ముంగా పట్టు. గుర్తుపెట్టుకోవాలి, ఈరీ పట్టు, టస్సార్ పట్టు, మల్బరీ పట్టు, ముంగా పట్టు. ఈ నాలుగింటిలో బాగా మన్నికైనది ఏంటంటే మల్బరీ పట్టు. ఓకే, గుర్తుపెట్టుకోవాలి, మల్బరీ పట్టు. ఈ పట్టు తీసిన దారాలను ఏమంటారంటే రీలింగ్ అంటారు. రీలింగ్ గుర్తుపెట్టుకోవాలి, రీలింగ్ అంటారు. రీలింగ్ అంటే పట్టు తీసిన దారాలను రీలింగ్ అంటారు. పట్టు కాయలను కుకూన్స్ అంటారు. పట్టులో ఉండే ప్రోటీన్ సెరిసిన్ ఫైబ్రిన్. ఓకే, శాస్త్రీయనామం బాంబెక్సి మోరి. మన్నికైన పట్టు మల్బరీ పట్టు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈ విత్తనాభివృద్ధి సంస్థలను ఏమంటారంటే గ్రైనేజెస్ అంటారు. గ్రైనేజెస్. ఈ సంస్థ ఎక్కడ ఉందంటే మెదక్ జిల్లాలో ఉంది, మెదక్ జిల్లాలో. అలాగే పరిశోధనా కేంద్రాలు ఎక్కడున్నాయంటే నందికొట్కూర్, హైదరాబాద్, కరీంనగర్, ఈ 3 ప్రాంతాల్లో పరిశోధనా కేంద్రాలు ఉన్నాయి. ఇంకా మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ పట్టు వాడకం అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అంటే చైనా దేశం నుంచి ప్రారంభమైంది. గుర్తుపెట్టుకోవాలి, పట్టు వాడకం మొదటిసారిగా చైనా దేశంలో ప్రారంభించారు. మన ఇండియాను సిల్క్ స్టేట్ ఆఫ్ ఇండియా అంటారు. So silk state of India అని దేన్ని అంటారంటే కర్ణాటక రాష్ట్రాన్ని సిల్క్ స్టేట్ ఆఫ్ ఇండియా అంటారు. కర్ణాటక రాష్ట్రంలో ఈ యొక్క పట్టుని ఎక్కువగా వాడతారు కాబట్టి సిల్క్ స్టేట్ ఆఫ్ ఇండియా అంటే కర్ణాటకను గుర్తుపెట్టుకోవాలి. మన ఏపీలో అయితే అనంతపురం జిల్లాలో, విశాఖపట్నం జిల్లాలకి ఈ పట్టు అనేది చాలా ప్రసిద్ధి. ఓకే, ఈ ఆడపుట్టు పరుగు 500 గుడ్లు పెట్టి చనిపోతుంది. 35 రోజుల తర్వాత తిండి మానేసి కోశాన్ని తన శరీరం చుట్టూ ఏర్పరచుకుంటుంది. దాని నుంచే పట్టు అనేది తయారు చేస్తారు. ఓకే, సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకాన్ని సెరికల్చర్ అంటారు. శాస్త్రీయ నామం బాంబెక్సీ మోరీ. పట్టులో ఉండే ప్రోటీన్ సెరిసిన్, ఫైబ్రిన్. పట్టుకాయలను కుకూన్స్ అంటారు. పట్టు తీసిన దారాలను రీలింగ్ అంటారు. విత్తనాభివృద్ధి సంస్థలను గ్రైనేజెస్ అంటారు. ఓకే, పట్టులో రకాలు ఈరి పట్టు, టస్సార్ పట్టు, మల్బరీ పట్టు, ముంగ పట్టు. దీంట్లో ఫేమస్ ఏంటండి? మల్బరీ పట్టు. సిల్క్ స్టేట్ ఆఫ్ ఇండియా అంటే కర్ణాటక. అనంతపురం, విశాఖపట్నం దేనికి ప్రసిద్ధి అంటే పట్టుకి ప్రసిద్ధి. Okay, thank you.